Hello friends, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము yamaha S Z వెహికల్కి, ఎఫ్జెడ్ కాదండి ఎస్జెడ్, ఇది ఓల్డ్ వర్షన్ అనమాట. లైక్ మనకి టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ ఆ టైంలో ఈ బైక్ అనేది మనకి ఉండింది. సో దానికి ఇప్పుడు మనము కంప్లీట్గా హెడ్ వర్క్ అనేది చేయబోతున్నాము. అండ్ దీనికి జనరల్ సర్వీస్ కూడా ఉంది. So general service cum head work అంతా కూడా కంప్లీట్ చేసి కస్టమర్కి అయితే డెలివరీ అయితే ఇవ్వాలి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందర ఎవరైనా కొత్త వాళ్ళు ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. లైక్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అయితే షేర్ చేయండి, మీకు మంచి ఇన్ఫో దొరుకుతుంది. అండ్ ఈ బైక్ విషయానికి వస్తే దీన్ని కంప్లీట్గా మనము హెడ్ అనేది ఓపెన్ చేస్తున్నాము. అండ్ హెడ్లో లేత్ వర్క్ అయితే ఉంటుంది. లైక్ వాల్స్ కానివ్వండి, వాల్ సీల్స్ ఇవన్నీ కూడా మనము లేత్లో అయితే వర్క్ చేయించాలి. వన్స్ అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి రీఫిక్స్ అయితే చేయాలి. యాక్చువల్గా మనం హెడ్ అనేది ఎందుకు ఓపెన్ చేస్తాము? ఇన్ కేస్ మనకి ఏదైనా మైలేజ్ ఇష్యూస్ ఉన్నా, లేకపోతే బ్లాక్ స్మోక్ వస్తున్నా, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హెడ్ వర్క్ అనేది ఖచ్చితంగా చేయించాలి. దీంట్లో అయితే కంప్లీట్గా మైలేజ్ రావట్లేదు, అదేవిధంగా బ్లాక్ స్మోక్ అయితే వస్తుందన్నమాట. సో అందువల్ల హెడ్ అయితే ఓపెన్ చేసాము. అండ్ ఇంకోటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్లాక్ స్మోక్ వస్తున్నప్పుడు హెడ్లో ప్రాబ్లం ఉందంటే ఖచ్చితంగా వాల్స్లో కూడా ఏదో ప్రాబ్లం ఉన్నట్టే. ఆ వాల్స్ని మనము కరెక్ట్ టైంలో ఇన్ టైంలో రిపేర్ చేయించకపోతే నెక్స్ట్ ఫర్దర్గా దాని ప్రభావం బోర్ మీద పడుతుంది, బోర్ తర్వాత క్రాంక్. సో ఒకదాని వెంట ఒకటి అన్నీ కూడా రిపేర్కి అయితే వచ్చేస్తాయి. దీనికి ఎర్లీ ఆఫ్ స్టేజ్ కాబట్టి మనము జస్ట్ హెడ్ ఓపెన్ చేసుకొని హెడ్ లోపల వచ్చే వాల్స్ కానివ్వండి, వాల్ సీల్స్, గైడ్స్ ఇవన్నీ నీట్గా లేత్ వర్క్ చేయించుకున్నామంటే మన ప్రాబ్లం అక్కడితో రిజాల్వ్ అవుతుంది. దాంతోపాటు కార్బొరేటర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఓపెన్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇన్ కేస్ డయాఫామ్ పోతే డయాఫామ్ది కూడా కొత్తది వేసేసుకుంటే మనకు ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. అండ్ దీంట్లో మనకి కరెంట్ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. సో లైక్ లోపల మ్యాగ్నెట్ లోపల కాయిల్ అనేది ఏదైనా కాలిపోయిందా అన్న డౌట్తో ఒకసారి దీన్ని అయితే ఓపెన్ చేసుకుంటున్నాము. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి లైక్ దీంట్లో కాయిల్స్ అన్నీ కూడా మంచిగా ఉన్నాయని చెప్పేసి అర్థమైంది. సో దాన్ని మళ్ళీ రీఫిక్స్ అయితే చేసేసుకుంటాము. అండ్ ఈ బైక్ అయితే లైక్ మార్నింగ్ కస్టమర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈవినింగ్ కల్లా కస్టమర్కి డెలివరీ అయితే చేసేసాము మ్యాక్సిమం. అండ్ that నాకు ఈ వీడియో అనేది పిన్ టు పిన్ తీయడానికి అవ్వలేదన్నమాట, ఎందుకంటే నేను అక్కడ అవైలబుల్గా లేను. నాన్నగారు అయితే మొత్తం వీడియో ఈ విధంగా పార్ట్స్ పార్ట్స్లో తీసి నాకు పంపించడం అయితే జరిగింది. సో ఉన్న వీడియోలోనే కొంచెం కొంచెంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోని అయితే మొత్తం మర్చేసి మీకోసం అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మీరు గమనించవచ్చు, నా చేతిలో ఏదైతే కనిపిస్తుందో అది వచ్చేసి మ్యాగ్నెట్ కేస్ అనమాట. దాని లోపల ఉన్నది కాయిల్. సో ఈ కాయిల్ కానీ కాలిపోయింది అనుకోండి, బైక్ బైక్కి కంప్లీట్గా పవర్ సప్లై అనేది ఆగిపోతుంది, కరెంట్ అనేది జనరేట్ అవ్వదు. సో దీన్ని అయితే చెక్ చేసుకుంటున్నాం అనమాట. సో వన్స్ చెక్ చేసుకున్న తర్వాత హెడ్ ఏదైతే ఉంటుందో హెడ్ ఆల్రెడీ తెచ్చేసామన్నమాట. ఇప్పుడు హెడ్ ఫిక్స్ చేయాలి. అండ్ హెడ్ ఫిక్స్ చేసే ముందర మనము ఖచ్చితంగా timing chain timing chain pads అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదని చెప్పి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే టైమింగ్ చైన్ అనేది చాలా ఇంపార్టెంట్. టైమింగ్ చైన్ అనేది మనకి క్రాంక్ షాఫ్ట్ని అండ్ క్యామ్ షాఫ్ట్ని రెండింటిని మర్జ్ చేస్తూ ఉండే ఒక బ్రిడ్జ్. That మనకి వాల్స్ని టైం ప్రకారంగా ఓపెన్ అండ్ క్లోజ్ చేస్తుండడానికి ఒక ఇంపార్టెంట్ రోల్ ఏదైనా ప్లే చేస్తుందంటే అది టైమింగ్ చైనే. సో ఇది వచ్చేసి కార్పొరేటర్ అనమాట. ఇదే డయాఫామ్. మనకి కొన్నిసార్లు మీరు గమనించవచ్చు, ఇన్ కేస్ షైన్, యూనికార్న్ లాంటి బైక్స్లో మార్నింగ్ పూట బైక్ స్టార్ట్ చేసినప్పుడు ఎయిర్ పడుతుంది అనమాట. లైక్ మీరు ఇంత ఎక్సలేషన్ ఇచ్చినా కానీ అరుస్తూ ఉంటుంది కానీ వెహికల్ ముందరికి పోదు, ఆగిపోతూ ఉంటుంది. అప్పుడు కార్పొరేటర్లో ప్రాబ్లం ఉంటుంది. దట్టు దీంట్లో మైలేజ్ కూడా రావట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి కార్పొరేటర్ అంతా కూడా ఓపెన్ చేసుకుని నీట్గా క్లీన్ అయితే చేసుకుంటున్నాము. దాంతోపాటు డయాఫామ్ ఇన్కేస్ మనకు కొత్తది దొరికిందంటే ఇంకా హ్యాపీ అనమాట. డయాఫామ్ని మనము చేంజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దీనికి హెడ్ అండ్ ఫిక్స్ చేస్తున్నామంటే బైక్ అనేది కస్టమర్కి డె డెలివరీ ఇవ్వడానికి రెడీ అయిపోతుంది. అండ్ ఈ వీడియో చెప్పాను కదా, ఫుల్గా అయితే తీయడానికి కుదరలేదు. సో అందుకని చెప్పేసి పార్ట్స్ పార్ట్స్లో నేను తీసి మీకోసం అప్లోడ్ అయితే చేయడం జరిగింది. సో గైస్, మీరు కూడా మీ బైక్స్వి ఇంజన్ వర్క్స్ కానివ్వండి, రీస్టోరేషన్ వర్క్స్ ఇలాంటివి ఏదైనా చేయించుకోవాలనుకుంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu Auto Works, opposite Hotel Riyaz, Achari Street, Nellore. Contact అయితే నా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేశాను, కాల్ చేయడానికి ట్రై చేయండి. Thank you.